ధన్య మేరీ వర్గీస్ మలయాళ సినిమా, టెలివిజన్లో తన పనికి ప్రసిద్ధి చెందిన భారతీయ నటి. ఆమె ప్రముఖ టెలివిజన్ ప్రదర్శనలలో దైవతింటే స్వంతం దేవుట్టి, టెలివిజన్ ధారావాహిక Seetha Kalyanam, reality show Bigg Boss Malayalam season 4 ఉన్నాయి. ప్రారంభ జీవితం. ధన్య మేరీ వర్గీస్ కేరళలోని మువట్టుపుజ సమీపంలోని కూతట్టుకులం ఇడయార్లో వర్గీస్, షీబా దంపతులకు జన్మించింది. ఆమెకు దక్షిణ రైల్వేలో స్టేషన్ మాస్టర్ అయిన డిక్సన్ పాల్ వర్గీస్ అనే తమ్ముడు ఉన్నాడు. ఆమె వడకరాలోని Little Flower Girls High School, Saint Joseph's Higher Secondary School, పిరవంలోని higher secondary school, MKM లో పాఠశాలల్లో విద్యను పూర్తి చేసింది. ఆమె ప్రముఖ సంస్థ కళాభవన్ విద్యార్థి. ఆమె కొచ్చిలోని సెయింట్ థెరిసా కళాశాల నుండి బ్యాచిలర్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అభ్యసించింది. కెరీర్. ఆమె జూనియర్ ఆర్టిస్ట్గా తన వృత్తిని ప్రారంభించింది. ఆమె తొట్టువిలిచలో పాటలో గ్రూప్ డ్యాన్సర్లలో ఒకరు. స్వప్నం కొండు తులాభారం చిత్రంలో ఆమె తమిళ చిత్రం తిరుడి 2006లో తొలిసారిగా నటించింది. శరత్ చంద్రన్ వాయనత్ దర్శకత్వం వహించిన నన్మ ద్వారా మలయాళంలో రంగప్రవేశం చేసింది. తాళ్లప్పావులో తన పాత్ర ద్వారా ఆమె గుర్తింపు పొందింది. ఆమె తరువాత Vairam, Fight for Justice, Kerala Cafe 2009, Nayakan 2010 వంటి అనేక మలయాళ చిత్రాలలో నటించింది. వనితా ఏషియానెట్ ఫిల్మ్ అవార్డ్స్ 2009లో ఆమె యాంకర్లలో ఒకరు. ఆమె అనేక మలయాళ సంగీత ఆల్బంలలో కనిపించింది. ఆమె ఆసియానెట్లోని music reality television programme Idea Star Singer 2010 సీజన్లో అతిథి న్యాయనిర్ణేతగా కనిపించింది. ఆమె 2022లో బిగ్ బాస్ మలయాళం సీజన్ 4లో పోటీదారుగా ఉంది. అక్కడ ఆమె ఫైనల్కు చేరుకునే వరకు టాప్ 6 ఫైనలిస్టులలో చేరింది. నాల్గవ రన్నరప్గా నిలిచి గ్రాండ్ ఫినాలేలో ఆమె పంక్చువాలిటీకి అవార్డు అందుకుంది. వ్యక్తిగత జీవితం. ధన్య మేరీ వర్గీస్ 2011 నవంబరు 14న కైరాలి టీవీ ఛానెల్లోని తారోత్సవం ప్రోగ్రాం విజేత జాన్ జాకబ్తో నిశ్చితార్థం చేసుకుంది. జాన్, ధన్య 2012 జనవరి 9న త్రివేండ్రంలోని మార్టీర్ మెమోరియల్ చర్చిలో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు 2013 జూలై 13న జోహన్ అనే మగబిడ్డ జన్మించాడు. ఫిల్మోగ్రఫీ. సినిమాలు. సంవత్సరం సినిమా పాత్ర భాష నోట్స్ మూలాలు. 2003 స్వప్నం కొండు తులాభారం నర్తకి మలయాళం ప్రత్యేక ప్రదర్శన. 2006 ఆరిలారా ప్రేమికుడు మలయాళం ఆల్బం. 2006 తిరుడి తామరై తమిళం ప్రధాన పాత్ర. 2007 వీరముం ఈరముం ముత్తువల్గి నన్మ తారా మలయాళం. 2008 తాళ్లప్పావు సారమ్మ ప్రధాన పాత్ర. 2009 Vairam, Fight for Justice Vairamani Sivarajan, Red Chillies Lamna Shankar, Kerala Cafe Hiranmayi విభాగం, లలితం హిరణ్మయం. 2010 ద్రోణ 2010 సావిత్రి, చెరియ కల్లనున్ వలియ పోలికం సుమి, నాయకన్ మరియా విన్సెంట్ కరణవర్ ప్రధాన పాత్ర. 3 4 సౌ బియా సింధు, కాలేజీ డేస్ రాఖీ ప్రధాన పాత్ర. కారాయిలెక్కు ఓరు కడల్ దూరం సత్యభామ ప్రధాన పాత్ర. 2011 ఓర్మ మాత్రం కేధరిన్, వీటిలెక్కుల్ల వాజీ గాయత్రి, ప్రాణాయామం ఆశ. 2012 ఎన్నెన్నుం ఓర్మక్కై అబిత, 2020 అమ్మక్కోరుమ్మ తల్లి ఆల్బమ్. 2021 కానెక్కనే జరైన్ సోనీ లివ్లో విడుదలైంది. టెలివిజన్
సంవత్సరం ధారావాహిక పాత్ర ఛానల్ నోట్స్.
2012 దైవతింటే స్వంతం దేవూట్టి దేవూట్టి మజావిల్ మనోరమ అరంగేట్రం. 2017 కలిగండకి సుహారా అమృత టీవీ. 2018 నుండి 2021 సీతా కళ్యాణం సీత ఏషియానెట్. 2020 అవరోడొప్ప మళ్ళియు మచ్చయనుం టెలిఫిల్మ్. 2022 కనకణ్మణి మెర్సీ పాల్ సూర్య టీవీ అతిథి పాత్ర. మహాసంగమం ఎపిసోడ్ మనసినక్కరే. 2023 పార్వతీదేవి అపర్ణ జీ కేరళం. అవార్డులు. సంవత్సరం పురస్కారం కేటగిరీ సినిమా ధారావాహిక ఫలితం. 2019 ఆసియానెట్ టెలివిజన్ అవార్డ్స్ 2019 బెస్ట్ స్టార్ పేర్ అనూప్ కృష్ణన్తో బెస్ట్ స్టార్ పేర్ సీతా కళ్యాణం విజేత.